ప్రస్తుతం స్టార్ మా సీరియల్లో ప్రసారమవుతున్న Chinni serial super duper hit serial. అయితే ఆ సీరియల్ ఎంత బాగుంటుందో ప్రేక్షకులు అంత ఆదరిస్తున్నారు. ముఖ్యంగా కావ్య అలాగే చిన్ని వీళ్ళిద్దరి క్యారెక్టర్స్ చాలా బాగుంది. అయితే ఇక ఇప్పుడు సూపర్ డూపర్ బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే చిన్ని సీరియల్లోకి ప్రేరణ ఎంట్రీ ఇవ్వబోతోంది. అవును, ఇప్పటికే Nikhil Bigg Boss season title గెలిచి చిన్ని సీరియల్లో ఒక సూపర్ పాత్రతో అడుగుపెట్టాడు. విజయ్గా పాత్రలో అడుగుపెట్టి ఉన్న టీఆర్పీని డబల్ చేసేసాడని చెప్పొచ్చు. అయితే ఇక ఇప్పుడు నిఖిల్ కావ్యతో పాటుగా ఇప్పుడు ప్రేరణ కూడా కావ్యతో పాటు ఒక హీరోయిన్గా నటిస్తుంది. మ్యాటర్ ఏంటి అంటే ఆల్రెడీ విజయ్కి పెళ్ళయింది, ఒక పాప ఉంది. అయితే ఆ పాప చనిపోయినట్టు చూపిస్తారు, కానీ భార్య గురించి ఏమీ చెప్పరు. అయితే భార్య క్యారెక్టర్లో అంటే విజయ్ క్యారెక్టర్కి భార్య క్యారెక్టర్లో ప్రేరణ వస్తుందన్నమాట. అయితే నిజానికి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, స్టోరీ ఏంటంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం నిఖిల్ పోలీస్ ఆఫీసర్గా ఉండడం వల్ల తన శత్రువులు తన కూతుర్ని చంపేస్తారు. అయితే పోలీస్ ఉద్యోగం మానమన్నా మానలేదు కాబట్టి తనకు దూరంగా వెళ్ళిపోతుంది భార్య. ఎప్పుడైతే చిన్ని మళ్ళీ తనకి తన జీవితంలోకి వస్తుందో అప్పుడు మళ్ళీ ప్రేరణ నిఖిల్ కలుసుకుంటారనమాట. అది జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.